దేవుళ్ళ పటాల ముందు తన బిడ్డను బలిచ్చిందట తల్లి. గొప్ప మహాత్మురాలు, చేతులెత్తి దండం పెట్టాలి. అది కూడా ఎట్లా బలిచ్చిందో చెప్పాలా ఇక. ఎవడో యూట్యూబ్లో దరిద్రుడు చెప్పిండట, ఎవడో శాస్త్రజ్ఞుడో మరి పూజారి చెప్పిండట యూట్యూబ్లో, మీ దేవుళ్ళ ఫోటోల ముందు బలిస్తే మీ అది నరబలి చేస్తే బాగుంటుందని చెప్పిండో. వాని దినాలు గాను వాడు ఎట్లా చెప్పిండో ఏమో, వాని బొంద పెట్ట కానీ వాడు చెప్పిన మాటకు మొత్తానికి ఆ మహిళ తన కూతుర్ని బలిచ్చిందట. చివరికి ఏం జరిగిందో చూడుర్రి. బిడ్డను బలిచ్చిన తల్లికి ఉరిశిక్ష. బిడ్డను మంచిగానే బలిచ్చింది, కానీ తల్లికి ఉరిశిక్ష పడింది. ఇది సూర్యాపేట 1వ అదనపు జిల్లా జడ్జి సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చేసిర్రు. మొత్తానికి దోషం పోతుందనేటువంటి మూఢనమ్మకంతో మహిళ కిరాతకం. దేవుళ్ళ పటాల ముందు 7 నెలల కూతురు గొంతు కోసి హత్య. ఇక జ్యోతిష్యుడు చెప్పింది విని యూట్యూబ్లో చూసి దారుణం. మేకలపాటి తండాలో మొత్తానికి 2021 ఏప్రిల్లో ఘటన. ఇది ఎప్పుడు జరిగిందంటే 2021లో జరిగినటువంటి ఘటన. ఎవరు చెప్పిరట? జ్యోతిష్యుడు చెప్పిండట. అది అన్ని యూట్యూబ్లో చూసిందట ఆ మహిళ. ఇదేదో బాగున్నది అనుకొని తన కూతుర్ని బలిచ్చిందట ఆ ఫోటోల ముందట. ఇంత పుణ్యాత్మురాలు తల్లి ఎక్కడ దొరుకుతుందా? ఏం దోషం? మరి కూతురుతో దోషం ఉన్నదా మరి ఆమెకు దోషం ఉన్నదో తెలియట్లేదు, కానీ కూతుర్నే బలి పెట్టుకునే అంత దోషం ఉందా ఈమెకు? కన్న కూతుర్ని బలి చేసుకునే అంత దోషం మరి ఎక్కడి నుంచి వచ్చింది? ఏం కథ? తెలివి కల్లా ఆకలి ఎక్కువ, తెలివి తక్కువ ఆకలి ఎక్కువ అన్నట్టు అయిపోయిందా? ఇంత ఘోరం ఆ పరిస్థితి. ఇది మిగతాది 5వ పేజీలు ఉన్నదట. చూడరు, ఇంకా గమ్మత్తున్నట్టున్నది అది. పూర్తిగా చూద్దాం ఇక చూసిందేదో. ఏడబోయింది? బిడ్డను బలిచ్చిన తల్లిగో ఇక్కడ ఉంది చూడురిగో. ఇది వచ్చేసి సూర్యాపేట 1వ అదనపు జిల్లా జడ్జి సంచలనమైనటువంటి తీర్పు. దోషం పోతుందనేటువంటి మూఢనమ్మకంతో ఆ మహిళ కిరాతకం. ఇక దేవుళ్ళ పటాల ముందు మొత్తానికి 7 నెలల కూతురు గొంతు కోసి హత్య. మొత్తానికి మేకలపాటి తాండాలో చోటు చేసుకున్నటువంటి ఘటన. ఇక సూర్యాపేట జిల్లా కోర్టు సంచలనమైనటువంటి తీర్పు వెలువరించింది. మొత్తానికి ఆ మోతే మండలం మేకలపాటి తాండాలో మూఢనమ్మకాలతో కూతురును బలి ఇచ్చినటువంటి తల్లికి ఉరిశిక్ష విధిస్తూ జడ్జి డాక్టర్ మొత్తానికి ఎం శ్యామ్శ్రీ శుక్రవారం నాడు తీర్పునిచ్చారు. మొత్తానికి 2021 ఏప్రిల్లో జరిగినటువంటి ఘటనలో జిల్లా న్యాయస్థానం తీర్పు చెప్పింది. సూర్యాపేట జిల్లా మోతే మండలం బుర్కచర్ల ఇక ఆవాస గ్రామమైనటువంటి మేకలపాటి తాండాకు చెందినటువంటి బానోతు భారతి ఇక అలియాస్ మొత్తానికి లాస్య అలియాస్ బుజ్జి 32 సంవత్సరాలు ఉంటుందట బుజ్జి. ఆ బుజ్జి మొత్తానికి డిగ్రీ బీఈడి పూర్తి చేసింది. అబ్బా, డిగ్రీ చదివిందట, బీఈడి కూడా పూర్తి చేసిందంట. ఇక ముందుగా మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తితో ఆమెకు వివాహం కాగా విడాకులు తీసుకుంది. అనంతరం చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న మేకలపాటి తాండాకే చెందినటువంటి బానోతు కృష్ణను కూడా రెండో పెళ్లి చేసుకున్నది. పెళ్లికి ముందు నుంచే ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోవడంతో తల్లిదండ్రులు ఆమెను నాటు వైద్యులకు చూపించేవారు.
సర్పదోషం ఉందని కూడా ఓ జ్యోతిష్యుడు చెప్పడంతో భారతి రకరకాల పూజలు చేస్తూ గడిపేది. ఒక పాప పుట్టినప్పటికీ ఆమె ప్రవర్తనలో మార్పు రాలేదు. అదే సమయంలో గతంలో జ్యోతిష్యం చెప్పిన వ్యక్తి తాండాకు వచ్చాడు. ఇక సర్పదోషం పోవాలంటే ఏమి చేయాలని అతన్ని భారతి అడగ్గా బిడ్డను బలివ్వాలని సలహా ఇచ్చిందట ఈ పుణ్యాత్ముడు. సర్పదోషం ఉన్నదని చెప్పిరట, మరి సర్పదోషం ఎట్లా పోవాలి అని ఆ జ్యోతిష్యుని అడిగితే, బిడ్డను బలి తల్లి, బిడ్డను బలిస్తే నీకున్న సర్పదోషం పోతుందని చెప్పిండట. సర్పదోషం పోవడేమో కానీ ఉరిశిక్ష అయితే పడింది. ఇది మామూలుగా లేదు. ఇది దోషం అంటే ఇదే పోయింది, ఇక దోషం పోయింది, ఉరి శిక్షనే పడింది, ఇంకా దోషం ఎక్కడిది? ఇక ఉన్న దోషం పోయి కొత్త దోషం వచ్చింది. ఇక దోషం పోవాలంటే ఏం చేయాలని అడిగిందట. ఇక ముందుగా ఆమెను శిక్షించడం కాదు, ఈ జ్యోతిష్యుని కూడా వీడు ఏడున్నాడో వీడిని పట్టుకొచ్చి వీని కూడా నాలుగు దాన్ని వీనికి కూడా ఓ శిక్ష గట్టిగా ఎత్తే వీనికి వేయాలి ఫస్ట్ ఉరి శిక్ష. చెప్పింది వీడు. అమాయకురాలైన ఆమె ఆగమాగం తిరుగుతూ ఉంటే ఈ దరిద్రుడు వచ్చి చెప్పిండు, వీడిని పట్టుకొచ్చి వీనికి వెయ్యిర్రి ఉరి శిక్ష, మంచిగా ఉంటుంది. ఇక బిడ్డను బలివ్వాలని సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి యూట్యూబ్ చూస్తూ వారంలో 3 రోజులు మొత్తానికి నాగపూజలు నిర్వహించేది. భర్త, అత్త ఎన్నిసార్లు చెప్పినా ఆమెలో మార్పు రాలేదు. మానసిక సమస్యలతో బాధపడుతూ ఇక మూఢభక్తితో పూజలు చేస్తూనే ఉండేది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో, అగో, 2021 ఏప్రిల్ 15న సాయంత్రం వేళ ఇంట్లో ఎవరూ లేని సమయంలో భారతి పూజలు మొదలుపెట్టింది. తన 3 నెలల కూతురు గొంతు నాలుక కోసి, అబ్బో, కోసి ఇక దేవత పటాల ముందు బలి ఇచ్చింది. నా బిడ్డను చంపేశా, ఇక నాకిక ఎలాంటి దోషం లేదేం అంటూ ఇక కేకలు వేసిందట. అనంతరం అదే గ్రామానికి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. భర్త ఇంటికి వెళ్ళి చూసేసరికి 7 నెలల చిన్నారి రక్తపు మడుగులో చనిపోయి ఉంది. ఇక భర్త మొత్తానికి కృష్ణ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సొంత కూతురుని హతమార్చినటువంటి ఈ ఘటన సంచలనంగా మారింది. కేసు విచారణ మొదలుపెట్టినప్పటి నుంచి జిల్లా ఎస్పీ కొత్తపల్లి నరసింహ ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఇక కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి, అట్లాగే మునగాల సిఐ రామకృష్ణారెడ్డి, మోతే ఎస్ఐ మొత్తానికి యాదవేంద్రకు కూడా ఎస్పీ సలహాలు ఇస్తూ పకడ్బందీగా విచారణ చేశారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాతి రవీందర్ ఆధ్వర్యంలో బలమైనటువంటి వాదనలు వినిపించారు. సాక్షులను కూడా విచారించిన న్యాయస్థానం భారతికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చినటువంటి అంశం. ఇకపోతే భర్త పైన దాడి, కూతురిని చంపిన భారతి ఆ తర్వాత భర్త కృష్ణ మీద కూడా దాడికి పాల్పడింది. అమ్మో! ఇక హత్య కేసులో అరెస్ట్ అయినటువంటి ఆమె 2023లో బెయిల్ పై విడుదలైంది. పెద్ద మనుషుల ఒప్పందంతో భారతిని ఆమె భర్త కృష్ణ ఇంటికి తీసుకెళ్లాడు. అతడు నిద్రపోతున్న సమయంలో రోడ్డు మొత్తానికి రాడ్డుతో దాడి చేసి హత్య చేసేందుకు ప్రయత్నించింది. ఈ కేసులో ఆమెకు మొత్తానికి హుజూర్ నగర్ సబ్ కోర్టు ఏడాది జైలు శిక్ష. ఇన్ని దారుణాలు ఈమెకు అసలు ఏదో దోషం కాదు, ఈమె నెత్తిల్నే ఉన్నది దోషం అంతా.
ఎక్కడనో లేదు, ఆమె బ్రెయిన్లోనే పెద్ద దోషం ఉన్నది. ఆ దోషానికి ఇక ఈ శిక్షనే కారణం. ఎవరి దగ్గరికి పోయి ఉంచినా ఆమెతోని పరిశానే ఉన్నట్టున్నది. ఎప్పుడు ఏం చేసేది తెలియదు. తెల్లందాకా భర్త మీదకే రాడు లావట్టిందట. ఇక అటు బిడ్డ పని చేసింది, ఇక భర్త మీదకే రాడు లావట్టిందట. ఇంత పెద్ద పుణ్యాత్మురాలే చూడుర్రి.